ఎక్కడున్నాడు అంటే నాలుగు జీవులకు మధ్య, 24 పెద్దలకు మధ్య వధించబడినట్లుండిన గొర్రె పిల్ల వోలే ఏడాత్మలు కలిగిన వాడై, ఏడు నేత్రములు కలిగిన వాడై యోహానుకు కనబడుతున్నాడు. హల్లెలూయా. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారు. ఎంతమంది కనబడుతున్నారు? సింహాసనమునందు ఎవరున్నారు? తండ్రి. వధించబడిన గొర్రె పిల్ల తండ్రి యొద్దకు వచ్చి తండ్రి చేతిలో గ్రంథాన్ని తీసుకుంటుంది. చాలా మంది యెహోవా సాక్షులు ఉంటారు, యెహోవాయే దేవుడు అంటారు. చాలా మంది క్రీస్తును అంగీకరించరు, త్రిత్వాన్ని ఒప్పుకోరు. బైబిల్లో ముగ్గురుగా ఒకే ప్లేస్ లో కనబడతాడు దేవుడు. అయితే మీరు అనొచ్చు, ముగ్గురా అనొచ్చు. కాదు, ఒక్కరే. ఒక్కరైన దేవుడు ముగ్గురుగా, ముగ్గురైన దేవుడు ఒక్కరిగా త్రిత్వమై ఉన్నాడు. అలాగూ తనను తాను కనబరుచుకున్నాడు దేవుడు, తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మగా. మరి ముగ్గురు ఒకే ప్లేస్ లో ఉన్నారు. ఎక్కడున్నారు? యేసు ప్రభు యొర్దాను నదిలో బాప్తీసం తీసుకునేటప్పుడు ముగ్గురు కనబడతారు అక్కడ. యేసు ప్రభు యోహానుతో బాప్తీసం తీసుకుంటున్న టైంలో పరలోకము నుంచి పావురం వచ్చి ప్రభు భుజం మీద వ్రాలింది. అదే టైంలో ఆకాశములో నుంచి ఒక స్వరము వినబడుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఒక స్వరము, తండ్రి మాట్లాడుతున్నాడు, కుమారుడు నీటిలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ పావుర రూపములో వచ్చి యేసు ప్రభు మీద వాలింది. త్రిత్వం ఉందా లేదు ఇక్కడ?